హాయ్ ఫ్రెండ్స్, కొప్పుల వారి కోడలు ఛానల్కి స్వాగతం. వాడపల్లిలోని గోదావరి తీరాన వెలిసిన ఎర్ర చందనమూర్తి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో మనం తెలుసుకుందాము. ఏంటంటే ఏడు వారాలు వెళ్ళడం వల్ల మనకి మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయా లేదా అన్నది తెలుసుకుందాము. నిజంగా నెరవేరుతాయండి. మనం అనుకున్నది ఏడు వారాలు వెళ్ళక ఏడు వారాలు కంప్లీట్ కాకముందే మన యొక్క రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఎంత చిన్నటి వ్యాపారమైనా సరే మనం మధ్యలోనే వ్యాపారం చాలా మంచిగా డెవలప్ అవుతుందండి. మేము చేసిన ప్రయాణంలో మేము ఏ విధంగా దర్శనం చేసుకున్నాం అన్నది మీకు చూపిస్తాము. ఏడుకొండల వారి స్వామిని నమ్ముకున్న వాళ్ళు వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ దోస్తమ్మన్ దగ్గరండి స్టార్టింగ్ ఉండీలు ఉంటాయండి. ఇక్కడ ఏడు వారాలు వెళ్ళే వాళ్ళు ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఫస్ట్ ఒక కాయిన్ అంటే రూపాయి బిళ్ళ, అలాగే పువ్వు. ఒక ప్రదక్షిణం అయిన తర్వాత అక్కడ పువ్వు పెట్టి ఉండి దగ్గర పువ్వు పెట్టి కాయిన్ ఉండిలో వేయాలండి. వేసి మళ్ళీ రెండో రౌండ్ ప్రదక్షిణాలు చేస్తారనమాట. అలా ఏడు ప్రదక్షిణాలు కంప్లీట్ చేయాలి. తర్వాత ఇక్కడ పమ్మిదులు కూడా వెలిగిస్తారండి. ఇక్కడ పమ్మిదులు పిండి దీపాలు కానీ పమ్మిదులు అమ్ముతారనమాట. అలా మనకు నచ్చిన విధంగా ఆ స్వామివారికి పూజని చేసుకోవాలన్నమాట. ఇక్కడ పూజ అయిన వెంటనే లోనికి వెళ్ళి అక్కడ దర్శనానికి వెళ్తున్నామండి. పూజ అయిన తర్వాత ఇక్కడ టికెట్లు యాభై రూపాయల టికెట్ ఉచిత దర్శనం, అలాగే రెండు వందల రూపాయల టికెట్, అలాగే వెయ్యి నూట పదహారు అలాగే టికెట్ అండి. అది బాగా దర్శనం దగ్గరకల్లా చేసుకోవచ్చు అనమాట. ఇలా చాలా మంది జనము, అస్సలు ఖాళీ ఉండదండి. మేము ఇప్పుడు తీసే వీడియో ఏంటంటే మేము పన్నెండింటికి వెళ్ళి అలా దర్శనం కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఫోర్ కానుంచి దర్శనానికి క్యూలో నుంచుని దర్శనం చేసుకుంటామండి. మాకు దర్శనం అయ్యేసరికి తెల్లారగట్ట నాలుగున్నర కల్లా దర్శనం అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదండి ఎంతమంది జనము చూడండి, చాలా మంది జనం ఉంటారండి. ఇంకా మేము బయటకు వెళ్ళేసరికి ఇంకా చాలా మంది జనం ఉంటారన్నమాట. ఈ వీడియో చూ తీస్తున్నానని ఆంటీ హాయ్ చెప్తున్నారండి. చూస్తున్నారు కండి, పైన ఉన్నారు, ఇక్కడ తక్కువ ఉన్నారండి. పైన క్యూలో చూస్తున్నారా, చాలా మంది ఉంటారన్నమాట. ఇంకా లోన్ కల్లా వీడియో తీయలేదండి, ఎందుకంటే ఫోన్ తీసుకెళ్ళడానికి అలో చేస్తున్నారు కానీ వీడియోలు తీయకూడదు అనమాట. కాబట్టి మనం బయట వరకే వీడియో మటుకి రికార్డ్ చేసాము. చూడండి, అది మటుకి పైన ఉచిత దర్శనం వాళ్ళదండి. ఇక్కడికి వచ్చేసరికి శివాలయం అన్నమాట. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిందో తర్వాత ఇక్కడ శివయ్య దర్శనం చేసుకుంటామన్నమాట. అలాగే ఈ దర్శనం చేసుకుని చూసారు కదండి క్యూ ఎంత పెద్దగా ఉందో.
ఈ చాలా పవర్ఫుల్ అండి వెంకటేశ్వర స్వామి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి. ఏడు వారాలు మనం కంప్లీట్ అవ్వకముందులే మనం కోరుకున్న కోరిక మధ్యలోనే నెరవేరుతుంది అనమాట. ఎంతటి వ్యాపారమైనా మంచిగా దర్శనం జరుగుతుందండి. చాలా బాగా మీకే ఎవరైనా వెళ్ళినా రెండు మూడు వారాల్లోనే దాని యొక్క రిజల్ట్ తెలుస్తుంది అనమాట. ఎంత చిన్న వ్యాపారమైనా నేను ప్రస్తుతానికి చెప్తున్నాను, ఎంబ్రాయిడింగ్ చేస్తాను కదండి, అంత క్రితం నాకు బ్లౌజులు కూడా తక్కువే వచ్చాయండి. ఎప్పుడైతే నేను గుడి ఏడుకొండల వారి దర్శనం చేసుకున్నానో తర్వాత నా యొక్క వ్యాపారం కూడా కొంచెం డెవలప్ అయిందండి, పర్లేదు. నాకు అప్పుడే బాగా నమ్మకం కలిగిందండి స్వామివారి మీద. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాయిన్స్ అతికిస్తున్నారు. నేను అతికిచ్చానండి, అతుక్కుంటాయి. స్వామివారిని మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుని అక్కడ అతికిస్తే చక్కగా అతుకుతాయండి. ఇంకా మిగతా డీటెయిల్స్ నాకు పూర్తిగా తెలియదండి. చూసారు కదండి, కాయిన్స్ తో అరగతీసేసి అక్కడ తెల్లగా అయిపోయినాయి అన్నమాట గోడలు కూడా. ఈ నెక్స్ట్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వస్తున్నామండి. ఇంకా జనం ఎక్కువ మంది అయిపోయారన్నమాట, చాలా మంది జనం అన్నమాట. చూస్తున్నారు కదండి, అసలు ఖాళీ ఉండదు అనమాట. ఈ ప్రదక్షిణాలు చేస్తున్నారండి, ఏడు ప్రదక్షిణాలు చేసేవాళ్ళు అనమాట ఇప్పుడు ప్రజెంట్. ఇంకా అంతా దర్శనం అయిపోయిందండి. మొక్కలు అక్కడ దగ్గర ఎక్కువగా మొక్కలు అమ్ముతారనమాట. చూడటానికి చాలా అందంగా ఉన్నాయి, అందుకే చిన్న వీడియో తీశాను. ఎక్కువ వైలెట్ కలర్ కనిపిస్తుంది కదండి, చామంతి పూలు ఎక్కువ అండి, చౌకగా ఉంటాయి. కేజీ ఫిఫ్టీ అలా అమ్మడం జరిగిద్ది. ఇక్కడ చూసారు కదండి, కుండీలో ఆ ఫ్లవర్ చాలా బాగుందన్నమాట. మేము ఒకటి తీసుకున్నాము. చూ ఇక్కడ నుంచి అసలు కదల బుద్ధి కాదండి పూల మొక్కల దగ్గర నుండి. ఈ విధంగా మేము ఏడు వారాలు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అలాగే ఇప్పటికీ మాకు ఆరు వారాలు అయినాయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే మీకు చిన్న విజ్ఞప్తి ఏంటంటే, అక్కడ గోవిందనామాలు ఇలా ప్రింట్ చేపించి అమ్ము పంచి పెడతారండి. అందులో చిన్న మ్యాటర్ రాస్తారండి. గోవిందనామాల వరకు చదువుతాం మంచిది, కాకుంటే పక్కన పేజీలో ఈ చదివిన వాళ్ళకి మళ్ళీ ప్రింట్ చేపించి పంచాలి అని ఉంటుంది. అలా అలా రాపించకూడదండి. ఇది ఎందుకంటే పాపం అండి, ఎందుకంటే అందరూ కొట్టించి పంచకపోవచ్చు. అలాంటిది చదివి అందులో బ్యాడ్ జరిగిద్దని చెప్తే ఎవరికైనా భయం వేస్తుంది కాబట్టి అలా ఎవరు చేయకండి. మీకు పంచాలనిపిస్తే గోవిందనామాలు ఓన్లీ గోవిందనామాల వరకే ప్రింట్ చేపించి మీకు శుభం కలుగును గాక అని చేపిస్తే బాగుంటుందని నా అభిప్రాయము. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.